గుంటూరు జిల్లా తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో Tailors Day వేడుకలు ఘనంగా జరిగాయి. మహానాడు శ్రీ సాయి సతీష్ ఫౌండేషన్ ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రంలో నిర్వహించిన ఈ వేడుకలకు చీఫ్ గెస్టులుగా వైసీపీ ఎంపీటీసీ నగర అధ్యక్షులు దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ముందుగా కుట్టు మిషన్ రూపకర్త విలియమ్స్ హౌవీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన ఘనంగా నివాళులర్పించారు. మహానాడును టైలరింగ్ హబ్గా చేయాలని ఆకాంక్షించారు. మహానాడులో శ్రీ సాయి సతీష్ టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టైలర్స్ గౌరవ అధ్యక్షులు శేఖర్తో పాటు పలువురు మహిళలు పాల్గొన్నారు.
స్టార్ట్ అవుతుంది. ఇంటర్నేషనల్ బ్యారెక్ల దగ్గర
జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ రాజశేఖర రెడ్డి.
బాజీ బాజీ అన్న లోకల్ బాజీ అన్న.
బెడ్షీట్స్, పిల్లో కవర్స్ వీటికి ఈ మార్జిన్లు కొడతారే, దాన్ని ఏమంటారమ్మా? అంచులు. ఈ అంచులు కుట్టేది పెద్ద పరిశ్రమ. అక్కడ టైలర్స్ని పెట్టుకుని ఆమె చేస్తుంది. వాళ్ళకు కూడా ఏదో కొద్దో గొప్ప ఆదాయం వస్తుంది. ఇది మీ జీవితాల్లో కూడా మీకు ఉపయోగపడలేకపోతున్నారు.
అందుకేనండి ఇప్పుడు యూత్ నేర్పుతున్నాం కాస్త యూత్ మా పక్కన ఉంటారని చేయిద్దాం.
అందుకని ఇప్పుడు మీరందరూ కూడా వచ్చారు కాబట్టి మీరందరూ కలిసికట్టుగా చేయండి. అది మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను మీతో ఉంటా. మీ కష్టసుఖాల్లో నేను డెఫినెట్గా పాల్పంచుకుంటా. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఎందుకంటే బహుశా 20 ఏళ్ల క్రితం వాళ్ళు ఇక్కడ ఉన్నారు లేదో నాకు తెలియదు. ఈ పిల్లలు ఉన్నట్టుంది తెలుసు ఈ ప్రాంతం ఎంత దుర్మార్గంగా ఉండేదో. అలాంటిది ఈ ప్రాంతం ఈ విధంగా వచ్చిందంటే 20 ఏళ్ల కష్టం ఉంది దీని వెనక. మరి ఈ రౌడీ మూకలను తరిమి కొట్టడం కానీ ఇవన్నీ అన్ని రకాలు, ఒక ప్లాట్ 10 మందికి అమ్మడం దగ్గర నుంచి అన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చాయి ఇవాళ. కాబట్టి ఇది డెఫినెట్గా నేను ఆ రోజు అన్నా, 20 ఏళ్ల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్నాను, ఇది మరో కృష్ణలంక చేస్తాను. కృష్ణలంక అంటే కూడా బ్రహ్మాండంగా ఉంది. రోడ్లు అన్నీ కరెంట్.
అమ్మా నాన్న దగ్గర ఉంటుందంట, భర్త చనిపోయాడు.
మన ఆఫీస్ పైన కట్టారే.
పెన్షన్ ఫస్ట్ పెట్టినప్పుడు
అక్కడ సార్.
మన పుట్ట దగ్గర సార్.
పుట్ట దగ్గర ఆఫీస్ మ్యారేజ్ కూడా ఉంది.
ఇక్కడైతే తీసి.